హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ పోలింగ్ ముగిసింది. మొత్తం 88 ఓట్లు పోలయ్యాయి. 78.65% పోలింగ్ నమోదైంది. 24 మంది బీజేపీ ఓటర్లు, 14 మంది Congress ఓటర్లు, 50 మంది ఎంఐఎం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 24 మంది BRS ఓటర్లు పోలింగ్కు దూరంగా ఉన్నారు. ఈ నెల 25వ తేదీన జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ అజీం అందిస్తారు. అజీం,
హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం 4 గంటలకు కూడా ఏదైతే 8 గంటలకు ఈ ఏదైతే ఎన్నికల ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. సాయంత్రం 4 గంటలకు ఏదైతే ముగిసిపోయింది. అయితే ఈ నేపథ్యంలో మనం ఓవరాల్గా ఫిగర్స్ చూసుకున్నట్టయితే ఏదైతే 112 మంది ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటింగ్ వేయాల్సి ఉంటుంది. అయితే దీంట్లో ఎంఐఎంకి సంబంధించినటువంటి సంఖ్యాబలం 24, అలాగే BRS సంబంధించినటువంటి సంఖ్యాబలం 24, ఇక ఏదైతే Congress పార్టీకి సంబంధించిన సంఖ్యాబలం 14. దీంతో 112కు సంబంధించినటువంటి ఓట్లు ఏదైతే వేయాల్సి ఉంటుంది. కానీ దీంట్లో 88 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. మిగతా 24 ఓట్లు ఏదైతే BRS పార్టీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలను బహిష్కరించింది. ఎవరు ఈ ఎన్నికల్లో కూడా ఓటు వేయకూడదని చెప్పి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ విప్ కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలో BRS పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు కావచ్చు, ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ ఎవరు కూడా ఏదైతే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. సో దీంట్లో BRS నుంచి Congress లోకి వచ్చినటువంటి దానం నాగేందర్ ఎమ్మెల్యే, అలాగే ఎమ్మెల్సీ అయినటువంటి ఎంఎస్ ప్రభాకర్ ఇద్దరు కూడా ఏదైతే ఓటింగ్లో పాల్గొన్నారు. Congress సంబంధించినటువంటి 14 మంది, 7 కార్పొరేటర్లు, అలాగే 7 ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ అందరూ కూడా ఓటింగ్లో పాల్గొన్నారు. ఇందులో ఏదైతే ఎమ్మెల్సీలు అయినటువంటి బల్మూరి వెంకట్, అమీర్ అలీ ఖాన్, అలాగే ఎమ్మెల్యే అయినటువంటి గణేష్, ఎంపీ అయినటువంటి అనిల్ కుమార్ యాదవ్, కోదండరామ్ వీళ్ళందరూ కూడా ఏదైతే ఓటింగ్లో పాల్గొన్నారు. అలాగే కార్పొరేటర్లు కూడా BRS నుంచి Congress లో వచ్చిన కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఓటింగ్లో కూడా పాల్గొన్నారు. ఇక సంఖ్యాబల పరంగా చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఎంఐఎం అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి ఉన్నటువంటి సంఖ్యాబలం 24, ఎంఐఎంకి ఉన్నటువంటి సంఖ్యాబలం 50. అటు 41 మంది కార్పొరేటర్లు ఉన్నారు, 9 మంది ఎక్స్ అఫీషియల్ మెంబర్స్ ఉన్నారు, ఒక ఎంపీ, 7 ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీకి సంబంధించి మొత్తం 50 మంది సంఖ్యాబలం ఎంఐఎం పార్టీకి ఉంది. సో 22 ఏళ్ల తర్వాత మొదటిసారిగా ఏదైతే హైదరాబాద్ స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయని కూడా మనం చెప్పుకోవచ్చు. 22 ఏళ్లలో ఎప్పుడూ కూడా ఎన్నికలు జరగలేదు, ఎప్పుడు కూడా ఏకగ్రీవంగానే ఏదైతే అభ్యర్థి ఎంపిక ఉండేది. సో ఈసారి మాత్రం బీజేపీ రాజకీయ వ్యూహంలో ఎత్తుగడలో భాగంగా ఏదైతే గౌతమ్ రావుని అభ్యర్థిగా కూడా నిలిపింది. కేవలం 24 ఓట్లు ఉన్నాయని చెప్పి బీజేపీ కూడా తెలుసు. సో Congress పార్టీ అలాగే BRS పార్టీ ఎవరికి ఓట్లు వేస్తారు? ఒకవేళ Congress పార్టీ ఎంఐఎంకి ఓట్లు వేసినట్టయితే Congress పార్టీని ఏదైతే పొలిటికల్గా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం బీజేపీ పార్టీకి ఉంటుంది. సో రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఇది బీజేపీ పార్టీకి ఎంతో ఉపయోగపడుతుంది. ఏదైతే Congress పార్టీ ఎంఐఎం పార్టీ కలిసి ఉన్నాయని చెప్పి ఏదైతే విమర్శలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే రకంగా రామచంద్రరావు కూడా అదే రకమైన విమర్శలు కూడా ఏదైతే ఎన్నికలు ముగిసిన పోలింగ్ ముగిసిన వెంటనే అలాంటి విమర్శలు కూడా చేశారు. ఇక బీజేపీ లక్ష్మణ్ కూడా BRS పార్టీకి సంబంధించిన నేతలపై ఫైర్ అయ్యారు. ఏదైతే ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎన్నికల్లో పాల్గొనాలి, తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. కానీ బీజేపీ అయితే విప్ జారీ చేసి అభ్యర్థులను ఓటు వేయకమనడం ఇది రాజ్యాంగానికి విరుద్ధం. సో దీనిపై ఈసీ దృష్టి పెట్టాలి, ఖచ్చితంగా దీనిపై కఠినమైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి ఏదైతే బీజేపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి లక్ష్మణ్ కూడా BRS పార్టీపై తీవ్రంగా ఏదైతే విమర్శలు కూడా చేశారు. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఉదయం 8 గంటలకు ప్రారంభమైనటువంటి ఏదైతే పోలింగ్ సాయంత్రం 4 గంటలకు ముగిసింది. మొత్తం 78.57 పోలింగ్ శాతం ఏదైతే నమోదైనట్టు కూడా ఇప్పటికే అధికారులు కూడా వెల్లడించారు. దీంట్లో ఈ 24 మంది ఎవరైతే ఉన్నారో BRS పార్టీకి సంబంధించినటువంటి వారు ఎన్నికలకు దూరంగా ఉన్నారు. సో మొదటగా బీజేపీకి సంబంధించినటువంటి ఎక్స్ మెంబర్స్, కార్పొరేటర్లు అటు భాగ్యలక్ష్మి దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చి ఏదైతే ఓటింగ్లో పాల్గొన్నారు. అనంతరం ఏదైతే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి నేతలు వచ్చి కూడా ఎన్నికల్లో పాల్గొన్నారు. దాంట్లో చివరిగా Congress పార్టీకి సంబంధించిన వారు వచ్చి కూడా ఏదైతే ఎన్నికల్లో పోలింగ్లో కూడా పాల్గొనడం కూడా జరిగింది. సో ఓవరాల్గా చూసినట్టయితే ఈ నెల 20వ తారీఖు దీనికి సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. సో సంఖ్యాబలం పరంగా చూసినట్టయితే ఎంఐఎంకి ఎక్కువగా ఉంది కాబట్టి గెలిచే అవకాశాలు కూడా ఎంఐఎంకి ఎక్కువ ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. Murthy.
Thank you Azeem, thanks for details.